శ్రావణ పౌర్ణమికి ఉన్నటువంటి మరొక పేరు Haigriva Jayanti. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. ఇంచుమించుగా ప్రతి ఇంట్లో పిల్లలందరూ దీన్ని నిత్యం పారాయణం చేస్తారేమో అనుకుంటున్నాను, చదువుతారేమో ఈ శ్లోకాన్ని అని. సరే, అసలు ఈ హయగ్రీవుడు మన భారతీయ సంస్కృతి ఎంత గొప్పదో చూడండి. ప్రతి జంతువులోనూ, అంటే జంతువులు, పక్షులు, వృక్షాలు అన్నీ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానిలో భగవంతుణ్ణి చూడటం, భగవంతుణ్ణి ఆరాధించడం అనేటువంటి గొప్ప తత్వాన్ని పెట్టారు. అలాగే సంగీతం దృష్టిలో చూసినప్పుడు పక్షుల యొక్క కిలకిల రావాలలో సంగీతం ఉంది, జంతువుల యొక్క అరుపులో కూడా సంగీతం ఉందండి, గుర్రం సకిలించే దానిలో కూడా ఒక నాదం ఉంది, కోకిల, చిలుక వీరి యొక్క పలుకులు వాటిల్లో కూడా సంగీతం ఉంది. ఇలా మనకి పక్షులు, పశుపక్షాదులు కూడా మనకి పూజనీయులే అయినాయి. ఇకపోతే ఈ హయగ్రీవ అవతారం గురించి శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి చెప్తాడు. ఈ హయగ్రీవుని యొక్క కథ భారతంలో ఉంది, దేవీ భాగవతంలో ఉంది, భాగవతంలో కూడా ఉంది. ఈ అసలు హయగ్రీవ అవతారం ఎందుకు వచ్చిందో ఏంటో దీని గురించి తెలుసుకుందాం. బ్రహ్మ నారాయణుడి నాభి కమలము నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. ఉద్భవించిన తర్వాత నేనేం చేయాలి స్వామి అంటే సృష్టి కార్యం చెయ్యి అని చెప్పాడు. ఆ సృష్టి కార్యం చేయటానికి ముందు తను కొంత తపస్సు చేసి శక్తిని పొంది సృష్టి కార్యం చేయటం మొదలుపెట్టాడు. తన మనస్సుతో కొంతమంది మహర్షులను సృష్టించాడు. వారిని సృష్టి కార్యం చేయమంటే లేదు, మేము కూడా నీకు మళ్ళీ తపస్సులు ధ్యానం చేసుకుంటూ భగవంతుని సాన్నిధ్యం కోసమే ప్రయత్నం చేస్తాము అని చెప్పి మరలా ఆయన సప్త ఋషుల్ని సృష్టించాడు. దానితో సృష్టి కార్యక్రమం అనేది మొదలైంది. ఇలా వచ్చినటువంటి బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రులందరూ స్వామి మేమేమి చేయాలి అని అడిగారు. మనందరం కలిసి మనందరినీ సృష్టించినటువంటి, నన్ను సృష్టించి నా ద్వారా మిమ్మల్ని ఈ సృష్టి కార్యాన్ని ఏర్పరిచినటువంటి నారాయణుని అడుగుదాము అని మొదలుపెట్టారు. అయితే ఆ నారాయణుడి కోసం ప్రార్థించారు. ఆయన ఎంత ప్రార్థించినా రాకపోయేటప్పటికీ ఆకాశవాణి రూపంలో వారికి వినిపించింది, ఒక యజ్ఞం చేయండి అని. సరే, యజ్ఞం ఎలా చేయాలి వారికి ఏమీ తెలియదు. అప్పుడు వారికి ఒక కొంత ఆ యజ్ఞం చేయటానికి అవసరమైనటువంటి జ్ఞానం పొందారన్నమాట. సరే, ఆ పొందినటువంటి జ్ఞానంతో యజ్ఞం చేశారు. ఆ యజ్ఞంతో నారాయణుడు సంతుష్టయ్యి వారికి ప్రత్యక్షమయ్యారు. ఇక నుంచి ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రజలు, అంటే నేను యజ్ఞం ద్వారానే సంతుష్టుడయ్యాను, దేవతలు సంతుష్టులు అవ్వాలన్నా, ప్రజలు కోరికలు నెరవేర్చాలన్నా, మీకు ఏది చేయాలన్నా యజ్ఞం ద్వారానే దేవతల్ని తృప్తిపరచగలుగుతారు. అలాగే ఈ సమస్త మానవాళికి కూడా కొంత జ్ఞానం అనేటువంటిది కావాలి కదా, దాన్ని ఈ జ్ఞానాన్ని, యజ్ఞ విధానాన్ని వీటన్నిటినీ ప్రాచుర్యం చేయంలోకి తీసుకురండి అని చెప్పారు. సరే, తద అలానే వారందరూ కూడా అంగీకరించారు. మరి ఆ విద్య అంతా ఎక్కడి నుంచి వస్తుంది? దానికోసమని బ్రహ్మదేవుడు కొన్ని రాళ్ళు తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా ఆయన తపస్సు చేస్తూ ఉండగా ఒకరోజు ఆయనకి తెల్లని ఆకారంలో గుర్రము ముఖం కలిగి ఒక చేతిలోని అభయముద్ర, ఒక చేతిలో పుస్తకాలు పట్టుకుని ఒక రూపం సాక్షాత్కరించింది. ధవళవర్ణంతో ఉన్నటువంటి రూపం. ఆయన ఆయనకి నమస్కరించి, ఆయన అంటే హయగ్రీవ ముఖం కలిగి ఉన్నటువంటి ఉన్నాడనమాట. నమస్కరించి, ఏమిటి స్వామి అంటే, ఇదంతా వేద జ్ఞానం, యజ్ఞయాగాదులు పూజాది కార్యక్రమాలు ఎలా చేయాలి, జీవన విధానం ఏంటి, ఎలా జీవించాలి, ఈ సృష్టి యొక్క జీవన క్రమం ఏంటి, మొత్తం అన్నిటికీ సంబంధించినటువంటి జ్ఞానం, వేద జ్ఞానం ఇదిగో ఇది నీకు ఇస్తున్నాను. నీవు దీనిని దీని ద్వారా నీ మానసపుత్రులకి, ఆ మహర్షులకి అందరికీ ఇచ్చి దీని లోకం మొత్తం వ్యాప్తి చేయి అని చెప్పి బ్రహ్మదేవుడికి మొట్టమొదటిగా హయగ్రీవ రూపంలో నారాయణుడు దర్శనమిచ్చినటువంటి రోజు ఈ శ్రావణ పౌర్ణమి రోజు. అది ఒక విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారం అన్నమాట. అంటే వేద జ్ఞానాన్ని జ్ఞానాన్ని ప్రసాదించాడు. మనం ఏదైనా ఒక పని చేయాలంటే మనకు కావాల్సినటువంటిది అదే జ్ఞానమే. ఆ జ్ఞానం లేకపోతే ఏ పని చేయలేము, మన బుద్ధి పని చేయదు. వీటన్నిటికీ కారకుడు హయగ్రీవుడు అనమాట. ఆ హయగ్రీవుడు వాటన్నిటినీ మనకి ప్రసాదించిన రోజు శ్రావణ పౌర్ణమి రోజు. ఇది భారతంలో ఉన్నటువంటి కథ. ఇక దేవీ భాగవతంలోకి వచ్చేస్తే హయగ్రీవుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. అతడు అమ్మవారికి తపస్సు చేసి అనేక శక్తులు పొందాడు. అమ్మవారు నీ ఏమడుగుతారు సహజంగా రాక్షసులు, మా దీర్ఘాయుష్ కావాలి, మరణం సంభవించకుండా ఉండాలంటే అది అయ్యే పని కాదని అమ్మవార్లు చెప్తారు. ఈయన మహా తెలివితో ఈ హయగ్రీవుడు ఏం చేశాడంటే, నన్ను సంహరించాలంటే హయగ్రీవ తల శిరస్సు కలిగినటువంటి వ్యక్తి చేతిలోనే నా ప్రాణాలు పోవాలి అన్నాడు. అమ్మవారు తదాస్తు అన్నారు. ఇంకా అమ్మవారి వరం పొందిన తర్వాత ఈ రాక్షసుడు మామూలుగా ఉంటాడా? తన విజృంభణ కార్యక్రమాలు మొదలుపెట్టాడు. అలా విజృంభించి సృష్టిని నాశనం చేస్తూ ఉంటే ఈ దేవతలు మహర్షులందరి స్వామిని వేడుకొనగా అమ్మవారు చెప్పారు, నారాయణుడే దీనికి సరైన వాడని. విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో వెళ్ళి చాలా నాళ్ళు యుద్ధం చేశాడు, చాలా సంవత్సరాలు. అలా చేసి చేసి అలసిపోయి ఒకరోజు ధనస్సుని తలగడగా పెట్టుకుని దాని మీద పడుకుని ఉన్నాడు. ఈ దేవతలు అందరూ కలిసి ఆ స్వామిని పలకరించడానికి లేపటానికని వెళ్తే ఎంత లేపినా స్వామి గాఢ నిద్రలో ఉండి లేవలేదు. ఇక అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మదేవునితో ఒక కీటకాన్ని సృష్టించమన్నాడు. ఆ కీటకాన్ని సృష్టించిన తర్వాత వెళ్ళి నీవు ఆ వింటి నారిని కొరికేయి అంటే ఆ పురుగు కీటకం అంటది, భార్యాభర్తలు కానీ నిద్రపోతున్న వారిని కానీ ఎవరినైనా మధ్యలో ఆటంకం కలిగిస్తే అది మహాపాపం కదా, ఈ పని నేను చేయలేను అంటే అప్పుడు బ్రహ్మదేవుడు యజ్ఞాది కార్యక్రమాలు జరిగేటప్పుడు యజ్ఞంలో వేసేటువంటి హవిసులు కొన్ని కింద పడతాయి కదా, అవన్నీ నీకే చెందుతాయని వరమిస్తున్నానని ఆయన అలా వరం ఇవ్వటంతో దానికి సరైన సిద్ధపడి ఆమె వెళ్ళి ఆ వింటినారని కొరుకుతుంది. వీరందరు దేవతలందరూ ఏమనుకుంటారంటే వింటినారని కొరికేటప్పటికి స్వామికి మెలకు వచ్చి లేస్తాడు అనుకుంటారు. కానీ ఆ వింటినారని కొరకడంతో ఆ ధనస్సు వచ్చి తగిలి ఆయన శిరస్సు ఖండితమైపోతుంది అనమాట. ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. ఏం చేయాలో పాలుప్రోక ఆలోచిస్తూ ఉంటే అమ్మవారు వచ్చి ఒకరోజు లక్ష్మీదేవి ఆయనకి శాపం ఇచ్చింది. ఆమెను చూసి నవ్వుతూ ఉంటా నవ్వుతూ ఉన్నాడు. ఎందుకు నవ్వుతున్నావో కారణం చెప్పకుండా నవ్వుతూ ఉంటే కోపం వచ్చి నీ శిరస్సు ఖండితమవుతుంది అని అమ్మ శాపం ఇచ్చింది. దాని ప్రకారమే జరిగింది. అలాగే దీనివల్ల ఇంకొక ప్రయోజనం కూడా సిద్ధించబోతుంది. మీరు హయగ్రీవ ముఖాన్ని తీసుకొచ్చి గుర్రం ముఖాన్ని తీసుకొచ్చి స్వామికి పెట్టండి, దానితో ఈ హయగ్రీవ రాక్షసుడి యొక్క అంతం అవుతుంది అని. అది పెట్టిన తర్వాత స్వామి రాక్షసుల్ని సంహరించడం, ఆ రాక్షసుడు కూడా వేదాలను దొంగిలించాడనమాట. మరి ఆ రాక్షసుడి నుంచి ఆ వేదాలన్నింటినీ తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పచెప్పి వేద జ్ఞానాన్ని ప్రజలకు అందజేసేటువంటి బాధ్యతని బ్రహ్మకే అప్పచెప్పినటువంటి రోజు కూడా ఈ శ్రావణ పౌర్ణమి రోజే. సో హయగ్రీవ స్వామి విద్యకి, బుద్ధికి, జ్ఞానానికి ప్రతీక. మనకి మంచి విద్య, బుద్ధి, జ్ఞానం కలగాలంటే ఈ హయగ్రీవ స్వామిని ప్రార్థించవలసిందే. ఆయన ద్వారానే వేద జ్ఞానం వచ్చింది. ఆ వేదం నుంచి వచ్చినటువంటి జ్ఞానంతోనే మనం ఈరోజు జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాం. అందుకని ఆయనకి కృతజ్ఞతలుగా మనం శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ స్వామిని ప్రార్థించి ఆయన కృపకు పాత్రులు మగుదాం. ఇంతటితో సెలవు. మరొక కార్యక్రమంతో మరలా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.